హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పుట్టుకతో ఆమె ఒక ముస్లిం అయితే ఆమె పఠనం కేవలం ఖురాన్తోనే ఆగిపోలేదు మిగతా మతాల పవిత్ర గ్రంథాలను కూడా అధ్యయనం చేసింది అలా హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీతను కూడా ఆమె ఆవు పోసను పట్టింది అంతేకాదు ఆ గ్రంథాన్ని ఉర్దూలోకి అనువదించింది అతి స్వల్ప కాలంలో ఈ ప్రక్రియను పూర్తి చేసిన ఆ యువతి పేరు హీబా ఫాతిమా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం రాకాశీపేటకు చెందిన చిరు వ్యాపారి ఆమేద్ ఖాన్ కుమార్తె ముస్లిం కుటుంబానికి చెందిన ఫాతిమా ప్రస్తుతం బీఈడీ చదువుతోంది ప్రమత గ్రంథాల గురించి తెలుసుకోవాలన్న ఆలోచనతో హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీతపై అధ్యయనం చేసింది ఆపై ఉర్దూలోకి అనువాదం చేసింది హిందువుల పవిత్ర గ్రంథం గీత గురించి తెలుసుకోవడానికి యూట్యూబ్లో వీడియోలు చూసింది అందులో ఒక్కో శ్లోకానికి ఒక్కొక్కరు ఒక్కో అర్థాలు చెప్పడంతో గందరగోళానికి గురి చేసిన దీనికి పరిష్కారం కనుక్కోవాలని నిర్ణయించింది భగవద్గీత పూర్తిగా చదివి ఉర్దూలోకి అనువదించాలనుకుంది ఇంటర్ వరకు ఉర్దూ మాధ్యమంలో డిగ్రీ ఇంగ్లీష్ మాధ్యమంలో చదివిన హిబా ఫాతిమా గీతను కూలంకుషంగా చదివేందుకు మూడు భాషల్లో గీతను తెప్పించుకుంది ఇది పూర్తిగా చదివి తన వయసు వారికి అర్థమయ్యేలా ఉర్దూలోకి అనువాదం చేసింది మానవత్వమే మనిషి తత్వమని అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేయమని తన తండ్రి చేసిన సూచనతోనే ఇతర మతాల సారాన్ని తెలుసుకునేందుకు నడుంబిగించాలని చెబుతోంది మూడు నెలల్లో భగవద్గీతలోని మొత్తం ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యయనాలను ఆమె ఉర్దూలోకి అధ్యయనం చేసింది శ్లోకాలను ఉర్దూలో రాసే సమయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కో ఎదురయ్యాయని ఒక పదానికి అర్థం వెతికేందుకు చాలా సమయం పట్టిందని తెలిపింది భగవద్గీత కురాన్ రెండు గ్రంథాల్లో ఒకే అర్థం వచ్చిన శ్లోకాలను ఐదు వందల వరకు గుర్తించాలంది గీత చదివే సమయంలో కొన్ని శ్లోకాల తాత్పర్యం ఖురాన్లోని అర్థం రెండు ఒకేలా ఉన్నాయని ఆమె చెప్పింది మనిషి ఎలా జీవించాలో అందరికీ అర్థమయ్యేలా సులభంగా అనువదించాలని ఆమె చెబుతోంది ఖురాన్లోని సారూప్యతను తెలియజేస్తూ సిమిలారిటీస్ బిట్వీన్ భగవద్గీత ఖురాన్ అనే పుస్తకాన్ని హిబా ఫాతిమ రాస్తోంది రెండు గ్రంథాల సారాంశాన్ని వివరించడానికి మెసేజ్ ఫర్ ఆల్ అనే యూట్యూబ్ ఛానల్ను నిర్వహిస్తోంది అందులో ఇప్పటి వరకు ఎనభై వీడియోలను అప్లోడ్ చేసింది మానవత్వమే ప్రధాన మతమని వివరిస్తూ భవిష్యత్తులో కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నట్లు వెల్లడించింది ఇదిలా ఉంటే హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీతకు చాలా ప్రాధాన్యత ఉంది ఇది మానవ జీవనానికి గొప్ప మార్గదర్శిగా నిలుస్తోంది భగవద్గీత ఉనికిలోకి వచ్చిన రోజున గీతా జయంతిగా హిందువులందరూ జరుపుకుంటారు హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిర మాసంలో పదకొండవ రోజు ఈ పండుగ వస్తుంది భగవంతుని వాణి అని కూడా పిలిచే ఈ గ్రంథంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి జీవితం ధర్మం కర్మ గురించి అద్భుతమైన ఉపదేశాలు చేశాడని చెబుతారు ఆ ఉపదేశాలే ఆ ఉపదేశాలే భగవద్గీత అయ్యాయి కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనడానికి అర్జునుడు మనోవేదనకు గురైనప్పుడు శ్రీకృష్ణుడు హర్యానా రాష్ట్రంలో కురుక్షేత్ర నగరంలోని జ్యోతిసర్ అనే ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో అతనికి భగవద్గీతను బోధించాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్